సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. క్వాంటిటీ ఇంత మాత్రమే ఉన్నాయండి మన దగ్గర, ఎక్స్ట్రా అయితే లేవు. ఇది మనకి షేడెడ్లో వస్తుందండి. క్రేప్ మెటీరియల్లో 5% లిటిల్ బిట్ క్రష్ మెటీరియల్లో వస్తుంది. టూ కలర్స్ అన్నమాట. పైన వచ్చేసి మనకి మిల్కీ వైట్ కలర్ అండ్ కింద వచ్చేసరికి peacock blue colour. Three sides మాత్రం కట్ వర్క్ బోర్డర్ అయితే ఇట్లా ఉంటుంది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరు కూడా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు, శారీస్ కానీ Jewellery కానీ. ఓకే, ఇదిగోండి, ఇది మనకి పళ్ళు. త్రీ సైడ్స్ కూడా మనకి ఆ కట్ వర్క్ బోర్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కుచ్చిళ్ళలో ఆ పీకాక్ బ్లూ కలర్ మీద వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా మంచిగా కనిపిస్తుంది. అట్ the same time దానికి బ్లౌజ్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇక్కడ మనకి టోటల్గా షేడ్ లాగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు వేసుకున్నటువంటి Jewellery అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. దీంట్లో మనకి రూబీస్ యాడ్ చేశారు. ఆ రెడ్ కలర్లో రూబీ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా నేను ఏదైతే ఇయర్ రింగ్స్ పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్తో వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇంకొక సెట్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడేమో నెమల పింఛం టైప్లో మనకి ఇట్లా ఈనెల్ లాగా ఇచ్చారు. అలాగే మనకి ఒక రూబీస్ కూడా యాడ్ చేశారు. ఇది నెక్స్ట్ రూబీస్తో కిందంతా కూడా వైట్ కలర్ స్టోన్స్తో ఇచ్చారనమాట. రేటు కూడా అండి మన దగ్గర ఇంత చాలా చాలా తక్కువ రేట్ ఉంటుంది. మీరు తీసుకునే స్క్రీన్ షాట్ కూడా అండి ఇట్లా ఇలా కోడ్ 4 అని ఉంది కదా, అలా తీసుకోండి. అలాగే ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ అంటారు కదా, అవి ఇచ్చారనమాట. చాలా నీట్గా చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. Love you all, thank you.